హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మార్చి నెల దాకా పెన్షన్దారులకి వాళ్ళ ఇంటి దగ్గర పెన్షన్ ఇచ్చిన వైసీపీ వాళ్ళు ఇప్పుడు ఇంటి దగ్గర ఇవ్వట్లేదు. ఎందుకు ఇవ్వట్లేదంటే వాలంటీర్స్ లేరంటున్నారు. భారతదేశంలోని ఏ రాష్ట్రంలో కూడా వాలంటీర్స్ లేరు. అలాగని పెన్షన్ ఇవ్వట్లేదంటే అన్ని రాష్ట్ర ప్రభుత్వాలు ప్రభుత్వ ఉద్యోగుల ద్వారా వాళ్ళ ఇంటి దగ్గరికి తీసుకెళ్ళి పెన్షన్ ఇస్తున్నారు. మరి మన రాష్ట్రంలో కూడా ప్రభుత్వ ఉద్యోగుల ద్వారా పెన్షన్ ఇప్పించవచ్చు కదా. కొన్ని లక్షల మంది ప్రభుత్వ ఉద్యోగులు ఉన్నారు. ఒక గంటలో పెన్షన్ వాళ్ళ ఇంటి దగ్గర ఇవ్వచ్చు. కానీ వైసీపీ వాళ్ళు వాళ్ళ స్వార్థ రాజకీయం కోసం ప్రభుత్వ ఉద్యోగుల ద్వారా పెన్షన్ ఇంటి దగ్గర ఇప్పించకుండా వాళ్ళని పెన్షన్దారుల్ని సచివాలయాల చుట్టూ, బ్యాంకుల చుట్టూ తిప్పుతూ ఇబ్బంది పెడుతూ బాధ పెడుతున్నారు. వాళ్ళు అలా బాధపడుతుంటే వాళ్ళ బాధకు కారణం tdp వాళ్ళు అని చెప్పేసి ఆ నేరాన్ని tdp వాళ్ళ మీద నెట్టి ఓట్లు పొందాలని చూస్తున్నారు. నిన్న సజ్జలో రాగులో ఉన్నాడు కదా, ఇక్కడ ఒక స్టేట్మెంట్ ఇస్తూ పెన్షన్దారుల ఉసురు చంద్రబాబు గారు తగిలింది అంటున్నాడు. బుద్ధి లేని ఎదవల్లారా, ప్రభుత్వం ఎవరిది? వైసీపీ వాళ్ళది. అధికారంలో ఉంది ఎవరు? వైసీపీ వాళ్ళు. మీరు పెన్షన్దారులకి ఇంటి దగ్గర పెన్షన్ ఇప్పించవచ్చు కదా. పెన్షన్దారులు ఎవరైనా ఇబ్బంది పడ్డా, బాధపడ్డా, వడగాల్పులు ఎవరైనా చనిపోయినా పూర్తి బాధ్యత మీదే. పెన్షన్దారుల ఉసురు ఈ వైసీపీ వాళ్ళకి, జగన్మోహన్ రెడ్డికి మాత్రమే తగిలిద్ది. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కాదు, చంద్రబాబు నాయుడు గారు అధికారం లేరు. కానీ చంద్రబాబు నాయుడు గారు ఎన్నోసార్లు ఈ జగన్మోహన్ రెడ్డిని, ఆ సీఎస్ జవహర్ రెడ్డిని అడిగాడు, మీరు పెన్షన్దారుని, వృద్ధులను, వికలాంగులను ఇబ్బంది పెట్టొద్దు, వాళ్ళు ఇంటి దగ్గర బయటకు వచ్చి ఆ సచివాలయాల దగ్గర, బ్యాంకుల దగ్గర డబ్బులు తీసుకోలేరు, వాళ్ళ ఇంటి దగ్గరే పెన్షన్ ఇప్పి ఇప్పించండి అని. కానీ మీరు బాబు గారు చెప్పినట్టు చేయకుండా మీకు నచ్చినట్లు మీరు చేస్తూ వాళ్ళు ఇబ్బంది పెడుతూ బాధ పెడుతున్నారు. ఇప్పుడు మళ్ళీ ఆ నేరాన్ని tdp వాళ్ళని నెట్టాలని చూస్తున్నారు. ఎన్నిసార్లు మీరు నేరాలు చేసి ఆ నేరాన్ని tdp వాళ్ళని నెడతారు? మీ బాబాయిని మీరు చంపి ఆ నేరాన్ని tdp వాళ్ళని నెట్టారు. మీరు పొడి కత్తిట్టు గీసుకొని ఆ నేరాన్ని tdp వాళ్ళని నెట్టారు. నిన్నటికి నిన్న మీరు గులకరాయి వేసుకొని నేరాన్ని tdp వాళ్ళని నెట్టారు. ప్రతిసారి మీరు చెప్పే మాటల్ని ప్రజలు నమ్ముతారా? ఇప్పుడు మళ్ళీ పెన్షన్ని పెన్షన్ దాన్ని ఇబ్బంది పెడుతూ బాధ పెడుతూ ఆ నేరాన్ని tdp వాళ్ళని tdp వాళ్ళ మీద నెట్టాలని చూస్తున్నారు. ప్రతిసారి మీరు చెప్పే మాటల్ని ప్రజలు నమ్మరు. ఏప్రిల్ నెలలో సచివాలయాల దగ్గర పెన్షన్ ఇచ్చి సచివాలయం చుట్టూ వాళ్ళని తిప్పి ఇబ్బంది పెట్టారు. ఇప్పుడు మళ్ళీ బ్యాంక్ అకౌంట్ డబ్బులు వేస్తారంట. అందరికీ బ్యాంక్ అకౌంట్ ఉంటాయా? ఒకవేళ ఉన్నా సరే అసలు డబ్బులు పడ్డాయో లేదో చూసుకోవాలంటే సెల్ ఫోన్ ఉండాలి. అందరూ వృద్ధులు వృద్ధుల దగ్గర, ముసలోళ్ళ దగ్గర సెల్ ఫోన్లు ఉంటాయా? అంటే వాళ్ళు మళ్ళీ ఇప్పుడు బ్యాంకుల చుట్టూ తిరగాలి, వాళ్ళు ఇబ్బంది పెడితే బాధపడాలి. వాళ్ళు బాధపడిన దానికి కారణం tdp వాళ్ళు అని చెప్పాలి. ఛీ, ఇంత స్వార్థ రాజకీయం చూడండి వైసీపీ వాళ్ళది. వాళ్ళ రాజకీయం కోసం ప్రజలు ఏమైపోయినా పర్లేదు, ఈ వృద్ధులు వికలాంగులు ఏమైపోయినా పర్లేదు, ఎంత బాధపడినా పోయినా పర్లేదు, వాళ్ళ రాజకీయం వాళ్ళ ఓట్లే ముఖ్యం అనుకుంటూ ప్రజలు ఇబ్బంది పెడుతున్నారు. వాళ్ళ సొంత బాబాయిని చంపుకున్న వాళ్ళు ప్రజల గురించి ఆలోచిస్తారా చెప్పండి? వాళ్ళ సొంత చెల్లిని ఇంట్లో నుంచి గింటేసిన వాళ్ళు ప్రజల గురించి ఆలోచిస్తారా చెప్పండి?
tdp ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు పెన్షన్దారులు ఎవరి మీద ఆధారపడకూడదని చెప్పేసి రెండు వందల పెన్షన్ రెండు వేలు చేశాడు. మళ్ళీ అధికారంలోకి వస్తే రెండు వేలు మూడు వేలు చేస్తారన్నాడు. కానీ జగన్ రెడ్డి అధికారంలోకి వచ్చాడు. మూడు వేలు పెంచడానికి, ఒక వెయ్యి రూపాయలు పెంచడానికి ఐదు సంవత్సరాలు టైం తీసుకున్నాడు. మళ్ళీ tdp ప్రభుత్వం అధికారంలోకి వస్తే మూడు వేలు పెన్షన్ నాలుగు వేలు చేస్తారు. నాలుగు వేలు కూడా వెంటనే ఇస్తారు. ఏప్రిల్ నుంచే నాలుగు వేలు ఇస్తారు. ఆ పెరిగిన పెన్షను ఆ నాలుగు వేలు కూడా జూలై నెలలో కలిపి మీకు ఏడు వేలు ఇస్తారు. వికలాంగులకి ప్రతి నెల ఆరు వేలు పెన్షన్ వస్తుంది. ఒక్కసారి ఆలోచించండి. ప్రజల కోసం, ప్రజల అభివృద్ధి కోసం పెన్షన్దారులు బాధపడకూడదని పెన్షన్ పెంచుతూ వాళ్ళ ఇబ్బంది పడకూడదని చూస్తున్న చంద్రబాబు గారి మాట నమ్ముతారా? లేదా ప్రతిసారి వాళ్ళ స్వార్థ రాజకీయం కోసం వాళ్ళ నేరాలు చేస్తూ ఆ నేరాన్ని పక్కన వాళ్ళ మీద నెడుతున్న ఈ వైసీపీ వాళ్ళ మీద వాళ్ళ మాట వింటారా? మీరు ఆలోచించే ఆలోచన విధానం బట్టి, మీరు వేసే ఓటును బట్టి మీ భవిష్యత్తు కానీ ఈ రాష్ట్ర భవిష్యత్తు కానీ ఆధారపడి ఉండిద్ది. వైసీపీ వాళ్ళు చెప్పే అసత్య ప్రచారాన్ని నమ్ముతారు, tdp వాళ్ళు చెప్పే అభివృద్ధి మాటలు నమ్ముతారు, మీరే ఆలోచించుకోండి. జై హింద్.